Hi friends, welcome back to our channel. ఇది చూడండి, నిన్న ఒక పెద్ద ఘనకార్యం చేశాను నేను. నిన్న మా అమ్మకి ఫోన్ చేసి, మనం ఇంకా అత్రాసులు చేసుకోవాలి, ఎట్లా పట్టాలో చెప్పు అని అడిగినా అనమాట. అడిగితే మా అమ్మ ఏం చెప్పింది, వద్దులే నీకు రాదు, నేను వచ్చి పడతాలే అంటే, నేను ఆహా నేనే చేసుకుంటా నాకు చెప్పులే అని పెద్ద ఆరుస్తా పొడుస్తా అని చేసి చెప్పు నేను చేసుకుంటా అని చెప్పిన. అంతా చెప్పింది, చేసిన. పాకమేమో ఇట్లా వచ్చింది చూడండి, ఇంత గట్టిగా అయింది. పిండి పాకంలో వేసేటప్పుడు కలపలేదనమాట. బాగా కలిపి నింటే సరిపోవు, ఉంటలు వచ్చిందనమాట. వేసుంటే అత్రాసలు ఈ అవతారంగా వస్తున్నాయి, విరిగిపోతున్నాయి చూడండి. ఇట్లా అసలు అత్రాసలు లాగానే వస్తలేవు, విరిగిపోతున్నాయి అనమాట. మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి, వాళ్ళు మా అమ్మ పండగ పట్టుకున్న పిండి ఉంది కదా తీసుకొని వచ్చింది, సగం తీసుకొని వచ్చి మళ్ళా నాకు ఒక కొన్ని చేసింది చూడండి, నీట్గా వచ్చాయి. అదే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, రాని పని జోలికి వెళ్తే ఇట్లనే ఉంటుంది. అందుకే ఇంకా దాని జోలికి అసలు వెళ్ళనని ఫిక్స్ అయిపోయినా మనసులో. చూడండి ఫ్రెండ్స్, అంత పిండి వేస్ట్ అయిపోయింది అసలుకి, చాలా బాధ అయింది నాకైతే. ఇంత చేసా చెందుతా అని చేసిన ఇట్లా అయిపోయింది లాస్ట్కి. ఏం చేద్దాం ఇంకా. మా అమ్మ ఇంకా అడుస్తుంది, చేసేదానిలాగా చేసినావు నేను వస్తా అంటే వద్దంటివి అని. మళ్ళీ ఇప్పుడు వచ్చి పిండి కొంచెం తీసుకొని వచ్చి మా అమ్మ వాళ్ళది కొన్ని చేసేసి వెళ్ళిపోయిందనమాట. ఇంతే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.